I V F చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Khairatabad Ganesh ఉత్సవ ఏర్పాట్లలో గందరగోళం ఏర్పడింది. డెబ్బై ఏళ్లలో తొలిసారి విగ్రహ తయారీకి అవాంతరాలు ఎదురయ్యాయి. ఉత్సవ కమిటీ సభ్యులు రెండు వర్గాలుగా విడిపోయారు. దీంతో విగ్రహ పనులు నిలిచిపోయాయి. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ఉత్సవ కమిటీ సభ్యులు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఈ నేపథ్యంలో విగ్రహ తయారీ పనులు అక్కడికక్కడే ఆగిపోయాయి అని తెలుస్తోంది. మరి ఏం చేయబోతున్నారు ఇప్పుడు?
ధనలక్ష్మి, దేశంలోనే చాలా పేరొందిన ఖైరతాబాద్ గణపతి సంబంధించిన ఉత్సవాల ఏర్పాటు సంబంధించి కావచ్చు, ఉత్సవ విగ్రహం సంబంధించిన ఏర్పాట్లు ఈసారి కొంత గందరగోళం నెలకొన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. విఘ్నాలు తొలగించేందుకు ప్రతి ఏడాది ఆ వినాయక చవితి ఉత్సవాల్లో ఆ పెద్ద సంఖ్యలో ఇటు గణేష్ ఉత్సవాలు నిర్వహించడం, భారీ విగ్రహాలను కొలువు తీర్చి ఆ పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. కానీ హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహాగణపతి సంబంధించి కూడా ఈసారి కొంత ఆలస్యం అవుతుంది. ప్రతి ఏడాది ఆ వినాయక ఉత్సవాలకు సంబంధించి వంద రోజుల కౌంట్ డౌన్ గా ఈ పనులు కొనసాగుతుండే. కానీ ఈసారి కొత్త కమిటీ
జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఈసారి ఆ ఖైరతాబాద్ మహాగణపతి సంబంధించిన కొత్త కమిటీల ఏర్పాటు ఎందుకు తెర మీదకి వచ్చింది, ఏం జరుగుతుంది ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Khairatabad Ganesh ఉత్సవ సమితికి సంబంధించి రాజ్ కుమార్ రాజ్ కుమార్ చెప్పండి, గత కొన్నేళ్లుగా మీరు ఖైరతాబాద్ ఆ చౌరస్తాలో బడా గణేష్ విగ్రహం ఏర్పాటు చేయడం, పూజ చేయడం అనవద్దు, ఎందుకని ఈసారి కొత్త కమిటీలు తెర మీదకి వచ్చాయి ఏంటి?
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు కూడా మన కమిటీలో ఉన్నారు. వాళ్ళు శ్రీ గణేష్ ఉత్సవం
ఏంటంటే వాళ్ళు కూడా మన కమిటీలో ఉన్నారు. వాళ్ళు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఒకటి పెట్టారనమాట. సో మేము అన్నాం అనమాట, అరవై తొమ్మిది సంవత్సరాల మేము చెప్తా ఉన్నాం కదండి, దాని మీదనే కంటిన్యూ కంటిన్యూ కానివ్వండి అని మేము కూడా అన్నాం. లేదు కాదు మేము స్పెషల్గా చేస్తాము అది అంటే అది కుదరదన్నాము. ఆ విషయంలో మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా చెప్పారనమాట. ఏమని చెప్పారు, లేలే అందరు కలిసి చేయండి అన్నాము. సో పది రోజులు మన ఈ ఉత్సవాల కోసము వాళ్ళు అడ కమిటీ అన్నారు, సరే అని చెప్పాము మేము కూడా. కానీ పనులు మాత్రము డే వన్ నుంచి మేము రాత్రి మొదలైతే వర్క్ నడుస్తూ ఉంది వినాయకుడి విషయంలో. వాళ్ళు మాత్రం ఏంటంటే పది రోజులు ముందు ఉత్సవాలు జరపడానికి అడ కమిటీ అనేది చేస్తూ ఉన్నారు.
చూసుకోవచ్చు, ఈ రోజు జరిగిన కొత్త.
ఎమ్మెల్యే కలగజేసుకొని పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఖైరతాబాద్ ఈసారి డెబ్బై అడుగుల వినాయకుని ఏర్పాటు చేస్తాము, కొత్త కమిటీల వివాదానికి సంబంధించి కూడా పరిష్కరించేందుకు కమిటీ వేస్తామని చెప్పిన పరిస్థితి. అంటే ప్రస్తుతానికైతే వివాదం సద్దుమణిగే ప్రయత్నం చేస్తుంది. ఇక అరవై రోజుల సమయం ఉండడంతో కూడా ఈసారి చాలా చాలా చాకచక్యంగా ఈసారి కొంత తక్కువ సమయం ఉండడంతో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేయబోతున్నట్టుగా ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తున్నారు.
Okay, thank you Kiran.